హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? Sowjanya Chandu యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నమస్కారం చేస్తున్నా. ఈరోజైతే నేను కంద పులుసు అండి. పాతకాలంలో మన అమ్మమ్మలు వండేవాళ్ళు కదా, తాతమ్మలు. కంద పులుసు చాలా కమ్మగా ఉంటుందండి. పాతకాలపు వంటకమే అయినా ఎప్పటికప్పుడే తిన్నా కొద్దీ తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అందరూ అయితే వండుకోలేరు, కానీ ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పకుండా వండుకోండి. మేమైతే అప్పుడప్పుడు వండుతానండి నేను తీసుకొచ్చి. కందని నీట్గా పైన చెక్కంతా తీసేసి కడిగి ఇట్లాగ ఈ సైజు ముక్కల్ని కట్ చేసుకొని ముందైతే కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టుకోవాలి. ముక్కలైతే కొంచెం మెత్తగా ఉడకాలండి. ఆలోపు ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కొని కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ముక్కలు ఉడకపోతే పులుసు బాగోదండి. ముక్కలు మాత్రం మంచిగా ఉడకాలి. మళ్ళీ పులుసులో కూడా ఉడుకుతాయి కదా, పులుసులో కూడా ఎలా ఉడుకుతాయి అన్నట్టుగా మీరు ఇట్లాగా మెదిపితే నలిగేటట్టుగా ముక్కనైతే ఉడకపెట్టుకోవాలి. ముందు కూరకు సరిపోను చింతపండు కూడా నానపెట్టుకోవాలి. దీనిలో కొంచెం బెల్లం వేస్తే చాలా కమ్మగా ఉంటుందండి. లాస్ట్లో దింపబోయేటప్పుడు బెల్లాన్ని వేయాలన్నమాట. ముక్కలైతే ఉడుకుతూ ఉన్నాయి. కట్ చేసేటప్పుడు అండి ఇది కొంచెం దురద వస్తుంది అంటారు కంద కట్ చేసేటప్పుడు. కొంచెం గ్లౌజులు వేసుకోను, లేదంటే కవర్లు ఏమైనా వేసుకొని కట్ చేసుకోండి. చేతులు కొంచెం దురద వస్తాయి అంటారండి పెద్దోళ్ళు. కమ్మగా ఉంటుందండి కంద పులుసు మాత్రం చాలా బాగుంటుంది. మనం అన్నీ చామగడ్డ పులుసు, సొరకాయ పులుసు అన్నీ చేసుకున్నట్టే, కాకరకాయ పులుసు చేసుకున్నట్టే ఇది కూడా కంద పులుసు అనేది చేసుకోవచ్చు. చూసారుగా, ముక్క అయితే ఇట్లా మెదిపితే నలిగేటట్టు ఉండాలి. మళ్ళీ మీకు చూపిస్తున్నా ఎలా అని, ఎందుకంటే చింతపండు పులుసు పోస్తే చింతపండులో ముక్క ఉడకదండి. అందుకని ముందుగానే ఉడకపెట్టుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ముక్క చక్కగా మగ్గిపోయింది, మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆపేసేసుకొని నీళ్ళన్నీ కూడా వంచేసుకోవాలి కంద ముక్కల్లోవి. ఒక గిన్నె పెట్టుకొని కూరకు సరిపోను ఆయిల్ వేసుకోవాలి. కూరగాయలు అంటే అన్ని కూరగాయలు తినేటట్టు ఉండాలండి. ప్రతిదీ కూడా మనకి ఆరోగ్యానికి మంచిదే కదా. అందుకని రకరకాలుగా వండుకొని తినేటట్లుగా ఉండాలి. నేనైతే అన్ని రకాలు వండుతా ఇంట్లో. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేస్తున్నాను. తాలింపు దినుసులు వేగంగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. దీనిలోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ కూరలో బెల్లం వేస్తేనే కమ్మగా ఉంటుందండి. ఉట్టి కూర అయితే అంత రుచి అనిపించదు. మాకైతే బెల్లం వేసుకొని తింటాము. కొంచెం తీతీగా ఉంటే బాగుంటుంది కూర.
ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగాలన్నమాట. అవి వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకున్న కంద ముక్కల్ని దీంట్లో వేసేసుకోవాలి. నేనైతే కూరకి సరిపోను సాల్ట్ అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను ముక్కల్లో కొంచెం ఉప్పు వేసి ఉడకపెట్టాను. ముక్కలకి ఉప్పు ఉంటుంది కాబట్టి కొంచెం కూరకి ఎంత సరిపోతుందో అంత సాల్ట్ వేసుకోవాలి. ఉడికించుకున్న కంద ముక్కలన్నింటినీ వేసేసుకొని ఒకసారి అంతా కలుపుకొని మూత పెట్టి కొంచెం సేపు మగ్గించుకోవాలండి. కొద్దిగా సేపు, ఒక రెండు మూడు నిమిషాలు. ఆల్రెడీ ఇవి ఉడికే ఉన్నాయి కదా. కూరలో మనకి కారం ఎంత విధ ఎంత పచ్చిమిరపకాయలు వేసామో దాన్ని బట్టి కారాన్ని వేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్లుగా. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఎవరైతే మరి ఫస్ట్ సారి నా ఛానల్ చూస్తున్నారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, హైప్ చేయండి, పాయింట్స్ అయితే ఇవ్వండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్ నా వీడియోస్. ప్లీజ్ అండి, ముందైతే లైక్ అయితే చేయండి. కారం వేసుకున్న తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జు ఉంది కదండి, మనకి కూరకి ఎంత పులుపు కావాలో అంత పులుపుతో ఈ చింతపండు పులుసు అయితే పోసేసుకోవాలి. డైరెక్ట్ పచ్చి ముక్కలు వేసి వండుకుంటే కూర బాగోదండి, ముక్కలు కూడా ఉడకవు. అందుకని ముక్కలు మాత్రం ఖచ్చితంగా ఉడికించుకున్న తర్వాతే మనం పులుసు పెట్టుకోవాలి. కంద కూడా మనకి ఆరోగ్యానికి మంచిదేనండి. అప్పుడప్పుడు తెచ్చుకొని మీరు కూడా పులుసు వేసుకోండి. మేమైతే ఇంట్లో ఎప్పుడన్నా నాకు వే తినాలి అనిపించినప్పుడు, మా వారికి అయితే బాగా పులుసులు కూరలు ఇష్టమండి, అందుకని నేను ఏదో ఒకటి చేస్తూ ఉంటాను ఇట్లాగా. పులుసు అంతా కూడా దగ్గరకు అయిపోయిన తర్వాత బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి కొద్దిగా. పులుసు దగ్గర పడిందండి, చిక్కగా అయ్యింది కూర అయితే. దీంట్లోకైతే నేను బెల్లం వేస్తున్నాను. ఒకవేళ బెల్లం లేకపోతే చక్కెర అయినా వేసుకోవచ్చు. ఏమి లేదండి, కొంచెం స్వీట్ తగిలితే కూర కమ్మగా ఉంటుందన్నమాట, బాగుంటుంది. కంద పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్టీగా కమ్మని వాసనతో మంచి రుచికరమైన కంద పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే మరి మీరు కూడా మీ ఇళ్ళలో చేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, లైక్ చేసి హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. మరి నేను ఉంటాను, మీ సౌజన్య.